సీరియల్ నటుడు మధుబాబు, ప్రియాంక నాయుడు కలిసి ఒకే సీరియల్లో నటించకపోయినప్పటికీ ఒకే ఇండస్ట్రీ కావడంతో వీరిద్దరికీ పరిచయం ఏర్పడింది. దాదాపు పది సంవత్సరాల పరిచయం తర్వాత కొన్నాళ్ళు లవ్లో ఉండి పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. కన్నడ నటి అయిన ప్రియాంక నాయుడు మధుబాబుని పెళ్లి చేసుకొని తెలుగింటి కోడలిగా అలాగే తెలుగింటి అమ్మాయి అయిపోయింది. ఇక కొన్నాళ్ళ క్రితం వారికి వరుస సీరియల్లో నటించిన ప్రియాంక నాయుడు వదినమ్మ సీరియల్ తర్వాత కూతురు పుట్టడంతో కెరీర్కి బ్రేక్ అయితే ఇచ్చేసి కాస్త తన సమయాన్ని కూతురు జాబిలితోనే గడిపేస్తుంది. అలాగే మధుబాబు అయితే రీసెంట్గానే ఢీ షోలో డ్యాన్సర్గా అదరగొట్టాడు. కానీ ప్రస్తుతం ఈ జంట ఎక్కువ టైంని వారి ముద్దుల కూతురు అయిన జాబిలికి మాత్రమే స్పెండ్ చేస్తూ ఉన్నారు. రీసెంట్గానే వారి కూతురు జాబిలి ఫస్ట్ బర్త్డే సెలబ్రేట్ చేసుకొని మొదటి పుట్టినరోజుని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు మధుబాబు, ప్రియాంక నాయుడు. ఫ్యామిలీతో పాటుగా వదినమ్మ సీరియల్ క్లోజ్ అయిన బుల్లితెర నటులు అలాగే ఇండస్ట్రీలో పరిచయమైన సెలబ్రిటీస్ కూడా సందడి చేసి జాబిలికి బర్త్డే విషెస్ని అండ్ బ్లెస్సింగ్స్ని అందించారు. ఈ వీడియోలో కొన్ని ఫొటోస్ని చూసేయండి. జాబిలి అయితే చాలా క్యూట్గా ఉంది. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని ఫొటోస్ని అయితే చూసేయండి.